చిత్తూరు జిల్లా కుప్పంకు మున్సిపాలిటీ పరిధిలో పలువురు టీడీపీ శ్రేణులపై వైసీపీ దాడి. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని పరమసముద్రం గ్రామం నుండి వస్తున్న టీడీపీ నేతలపై పల్లాలపల్లి గ్రామ సమీపంలో వైసీపీ శ్రేణులు దాడి. దాడిలో పలువురు టీడీపీ నాయకులు, శ్రేణులకు తీవ్ర గాయాలు. ఓటమిని తట్టుకోలేక తీవ్రంగా తాగి మద్యం మత్తులో వైసీపీ కౌన్సిలర్ గణపతి సహా కొంతమంది వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలపై దాడి చేశారని బాధితుల ఆరోపణ. టీడీపీ శ్రేణులను ఆసుపత్రికి తరలించిన స్థానికులు.
ఎక్కువ మంది ఉన్నారా ఆడ? వాళ్ళు ఉన్నారు ఆడ ఎక్కువ మంది. వీళ్ళు ఎందుకు పోయినారు వాళ్ళ ఊరికి?
ఓ కొట్టండి, కొట్టి అటు చేయండి చెప్తా. అటు నుంచి కొట్టండి. ఓ ఇంత దారుణం చేస్తారా సార్? దీనికి దీనికి సంబంధమే లేదు సార్. వాళ్ళు దీనికి దీనికి సంబంధమే లేదు వాళ్ళు.
సార్, పలాలపల్లి ఆడుందే సార్.
సంబంధమే లేదు సార్.
ఆకింటికి తరిమి వస్తున్నారు, బాటిల్ కొడతా ఉన్నారు.